హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ని. సూపర్ సిక్స్ పథకాలు అటర్ ఫ్లాప్ అయ్యాయని, అయినప్పటికీ సూపర్ హిట్ అంటూ సంబరాలు చేసుకుంటూ ఉన్నారని, ఇదెక్కడ చోద్యం అంటూ మన సతీష్ రెడ్డి, వైసీపీ నేత సతీష్ రెడ్డి అంటూ ఉన్నారు. అనంతపురం సభలో చంద్రబాబు నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పారు. జగన్ కంటే ఎక్కువగా నూట నలభై మూడు ఎక్కువ హామీలు ఇచ్చి నిలువెల్లా మోసం చేశారు. తన అనుభవంతో సంపద సృష్టిస్తానని చెప్పి ఇప్పుడు ఏం చేస్తున్నారు? సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పుకొని నవ్వుల పాలయ్యారు. అన్నదాత సుఖీభవ కింద యాభై నాలుగు లక్షల మందికి ఇరవై వేల చొప్పున ఇచ్చారా? నిరుద్యోగ భృతి కింద ఇరవై లక్షల మందిలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? ఏడు వేల రెండు వందల కోట్లు ఇప్పటికే నిరుద్యోగులకు ఇవ్వాలి, మరి ఇచ్చారా? ఆడబిడ్డ నిధి కింద కోటి ఎనభై లక్షల మందికి ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు ఇవ్వాలి, ఇచ్చారా? తల్లికి వందనం కింద ఎనభై ఏడు లక్షల మందికి పదమూడు కోట్లకు పైన ఇవ్వు, అవన్నీ ఇచ్చారా అంటూ సతీష్ రెడ్డి నిలదీశారు. ఉచిత బస్సు పేరుతో ఒక్కో బస్సులో నూట యాభై మందిని కుక్కించి మహిళల ఆత్మగౌరవం తీసేశారు. బస్సులను తగ్గించి యాభై మంది ఎక్కే బస్సులో నూట యాభై మందిని ఎక్కిస్తారా? దీపం కింద కోటి యాభై తొమ్మిది లక్షల మందికి ఐదు వేల కోట్లు అవసరం, మరి ఖర్చు చేశారా? సూపర్ సిక్స్ పథకాల కింద మొత్తం సంవత్సరానికి డెబ్బై వేల కోట్లు ప్రజలకు చేరాలి. మరి ఈ పదిహేను నెలల్లో కేవలం పన్నెండు నుంచి పదమూడు వేల కోట్లు కూడా ఖర్చు చేయలేదు. తొంభై వేల కోట్లు ఖర్చు అయ్యే సూపర్ సిక్స్ పథకాలకు పన్నెండు వేల కోట్లు ఇస్తే సరిపోయినట్ట? ఇది ప్రజలను నిలువున మోసం చేయడం కాదా అని సతీష్ రెడ్డి గారు అంటున్నారు. సూపర్ సిక్స్ అందకపోతే ఎక్కడ దరఖాస్తు చేయ చేయాలో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. అట్టర్ ఫ్లాప్ అయిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ఎలా చెప్పుకుంటున్నావు చంద్రబాబు? కొత్తగా ఒక పెన్షన్ కూడా రాష్ట్రంలో ఇవ్వలేదు. జగన్ హయాంలో ఆల్రెడీ ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభమయ్యాయి. మెడికల్ సీట్లు వద్దని లేఖ రాసిన చంద్రబాబుకు ప్రజలు ఏమని ఎలా బుద్ధి చెప్తారో చూడాలి. వాళ్ళందరికీ ఆయన సమాధానం చెప్పాలి. చంద్రబాబు పాలనలో రైతులు దుర్భిక్షం అనుభవిస్తున్నారు. జగన్ పాలనలో, జగన్మోహన్ రెడ్డి పాలనలో రైతులు ఎలా బతికారు, ఇప్పుడు ఎలా ఉన్నారో చూడండి. ఉల్లి, టమోటా, మిర్చి, పొగాకు, మామిడి, చీని, ధాన్యం ఇలా ఏ పంటకు చూసినా గిట్టుబాటు ధర లేదు. ఇలాంటి పరిస్థితుల్లో రైతులు ఎలా బతకాలి అని ప్రశ్నించారు ఆయన. కళ్ళు తెరిచి చూస్తే రైతుల కష్టాలు తెలుస్తాయి. వివేక హత్య కేసులో సునీత కోరినట్టే సిబిఐ విచారణ జరిపింది. మళ్లీ పునర్విచారణ అంటూ కొత్త డ్రామాలు ఎందుకు? ఎల్లో మీడియాలో తప్పుడు కథనాలు రాయటం సిగ్గుచేటు. ఎమ్మెల్యేలు దోపిడీ చేస్తున్నారని రాసిన రాధాకృష్ణకు చంద్రబాబు పవన్ కళ్యాణ్ చేస్తున్న దోపిడీ కనపడటం లేదా? మరి వాళ్ళ మీద రాధాకృష్ణ ఎందుకు వార్తలు రాయటం లేదు? ఫీజు రియంబర్స్మెంట్ నిధులు అందక విద్యార్థులు పడుతున్న కష్టాలు కనపడటం లేదా? రాష్ట్రంలో అనేక సమస్యలు ఉంటే పవన్ కళ్యాణ్ సినిమా షూటింగ్లతో బిజీగా ఉన్నారు. నలభై శాతం ఓట్లు వచ్చిన పార్టీ ప్రతిపక్షం కాదా? ప్రజా సమస్యలపై మాట్లాడడానికి మైక్ ఇస్తున్నారా? కనీస సమయం కూడా ఇవ్వకుండా అసెంబ్లీకి రమ్మని ఎలా అంటారు? ప్రెస్ మీట్లో జగన్ అడిగిన ప్రశ్నలకు ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు అంటూ సతీష్ రెడ్డి చాలా స్ట్రైట్గా నిలదీశారు. మరి సమాధానం చెప్పగలరా? చెప్పే ధైర్యం ఉందా? చూడాలి.